సూపర్ RDX కావచ్చు, విశ్వ కావచ్చు, విశ్వా3G కావచ్చు, అశ్వమైట్ కావచ్చు. సో ఏవైనా కానీ మీకు కావాలి అంటే గనక స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి డయల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అదే నెంబర్కి ఫోన్పే చేసి మీరు మీ యొక్క ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. ఆర్డర్ ప్లేస్ చేసుకున్న within 24 to 48 అవర్స్లో మీ ముందు చేర్చేటువంటి బాధ్యత మాదండి. సో 24 hours to 48 అవర్స్లో ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో ఎక్కడైనా కానీ 48 గంటల లోపట్లో మీకు అందేటువంటి అవకాశం ఉంటుంది. సో మన సూపర్ RDX, విశ్వ, విశ్వా3G, అశ్వామైట్, సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని కనబరుస్తున్నటువంటి ప్రొడక్ట్. 100% మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి డయల్ చేసి అదే నెంబర్కి ఫోన్పే చేసి మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చండి. Thank you friends, thank you so much for watching.